Hi friends, welcome back to my channel. నేను మీ Suharika Bhagyala. ఈరోజు ఒక మంచి హెల్దీ కర్రీ రెసిపీ మీతో షేర్ చేసుకుంటున్నాను. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో స్టార్ట్ చేసేద్దాం. స్టవ్ వెలిగించేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోండి. దానిలో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుందాము. ఆయిల్ అనేది ఇలా బాగా హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూను పోపు దినుసులు యాడ్ చేసుకుందాం. ఇలా పోపు దినుసులు యాడ్ చేసుకొని ఈ పోపు దినుసులన్నీ కూడా లైట్ గోల్డ్ కలర్ వచ్చే విధంగా వేపుకోవాలి. ఇలా వేగిపోయిన తర్వాత 1 స్పూను జీలకర్ర కూడా యాడ్ చేసుకొని 2 మినిట్స్ పాటు ఇలా వేపుకుందాం. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ, ఒక 4 పచ్చిమిర్చి కూడా ఆయిల్లోనే యాడ్ చేసుకుందాం. ఇలా ఆయిల్లో యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ పాటు వేపుకోవాలి. ఉల్లిపాయలు అనేది లైట్ గోల్డ్ కలర్ వచ్చే విధంగా వేపుకోవాలి. అలాగే కరివేపాకు కూడా యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని మొత్తం అంతా ఒక 2 మినిట్స్ పాటు ఇలా మిక్స్ చేసుకుందాం. 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మొత్తం అంతా పచ్చివాసన పోయే విధంగా వేపేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూను పసుపు కూడా యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ పాటు ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న క్యారెట్స్ అనేవి ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకున్న క్యారెట్స్ని కూడా అందులో యాడ్ చేసుకుందాము. ఇలా యాడ్ చేసుకోవాలి. మొత్తం అంతా ఇలా యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ పాటు మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా 2 మినిట్స్ పాటు మిక్స్ చేసుకున్న తర్వాత ఈ క్యారెట్స్ని 10 to 20 minutes పాటు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టేసుకుందాము. ఇలా మూత పెట్టేసుకున్న తర్వాత చూడండి, క్యారెట్స్ అనేవి ఇలా మగ్గిపోతాయి. ఇలా మగ్గిపోయిన తర్వాత ఒక 2 మినిట్స్ పాటు ఇలా మిక్స్ చేసుకోవాలి. ఈ క్యారెట్ ఫ్రైలోనే మెయిన్గా పెసరపప్పుని యాడ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ పెసరపప్పు అనేది క్యారెట్ ఫ్రై అనేది చాలా బాగుంటుంది కాంబినేషను. అలాగే ఈ పెసరపప్పు కూడా ఒక 10 మినిట్స్ పాటు వాటర్లో నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న తర్వాత దీన్ని ఈ క్యారెట్ ఫ్రైలో యాడ్ చేసుకుందాము. ఇలా యాడ్ చేసుకొని మొత్తం అంతా ఒక 2 మినిట్స్ పాటు ఇలా మిక్స్ చేసుకొని 2 టేబుల్ స్పూను కారం యాడ్ చేసుకోండి. 1 టేబుల్ స్పూను సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ పాటు ఇలా మిక్స్ చేసుకోవాలి. అలాగే ఈ పెసరపప్పు అనేది వేపిన పెసరపప్పు అయితే ఇంకా టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి పచ్చి పెసరపప్పు కంటే. ఇలా వేపిన పెసరపప్పుని తీసుకోండి. ఇలా 10 మినిట్స్ పాటు మూత పెట్టేసుకొని ఈ విధంగా క్యారెట్ అనేది మగ్గిపోతుంది. ఇలా మగ్గిపోయిన తర్వాత ఈ క్యారెట్ ఫ్రైలోనే కొత్తిమీర యాడ్ చేసుకుందాము. ఇలా కొత్తిమీర యాడ్ చేసుకొని మొత్తం అంతా ఇలా 2 మినిట్స్ పాటు ఇలా మిక్స్ చేసుకోవాలి. క్యారెట్ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. వేరే బౌల్లో షిఫ్ట్ చేసుకుందాము. ఎంతో టేస్టీ అయిన క్యారెట్ ఫ్రై అనేది రెడీ అయిపోయిందండి. ఈ క్యారెట్ ఫ్రైలో మనం మెయిన్గా పెసరపప్పుని యాడ్ చేసుకున్నాం కాబట్టి టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్. రెసిపీ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేసేసేయండి.